హైదరాబాద్ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతోంది. ఇప్పటికే డ్రగ్స్ దందా విపరీతంగా పెరిగిపోయింది. యువత చెడు సావాసాలకు అలవాటు పడింది. ఇప్పుడు సిటీ శివారులో ముజ్రా పార్టీలతో రెచ్చిపోతున్నారు. ఫామ్ హౌస్లు అడ్డాగా అశ్లీల పనులు చేస్తున్నారు. సోమవారం రాత్రి మొయినాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో జరుగుతున్న ముజ్రా పార్టీపై ఎన్ఓటీ పోలీసులు దాడులు చేశారు. పక్కా సమాచారంతో వెళ్లిన పోలీసులు అక్కడ పన్నెండు మంది యువతులతో పాటు నలుగురు అమ్మాయిలను అదుపులోకి తీసుకున్నారు. అసభ్యంగా అర్ధనగ్నంగా డాన్సులు చేస్తుండగా అదుపులోకి తీసుకున్నారు. అమ్మాయిలను ఢిల్లీ నుంచి తీసుకొచ్చినట్లుగా గుర్తించారు. పట్టుబడిన వారిపై కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. హైదరాబాద్ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతోంది. ఇప్పటికే డ్రగ్స్ దందా విపరీతంగా పెరిగిపోయింది. యువత చెడు సావాసాలకు అలవాటు పడింది. ఇప్పుడు సిటీ శివారుల్లో ముజ్రా పార్టీలతో రెచ్చిపోతున్నారు. ఫామ్ హౌస్లు అడ్డాగా అశ్లీల పనులు చేస్తున్నారు. సోమవారం రాత్రి మొయినాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో జరుగుతున్న ముజ్రా పార్టీపై ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. పక్కా సమాచారంతో వెళ్లిన పోలీసులు అక్కడ పన్నెండు మంది యువతులతో పాటు నలుగురు అమ్మాయిలను అదుపులోకి తీసుకున్నారు. అసభ్యంగా అర్ధనగ్నంగా డాన్సులు చేస్తుండగా అదుపులోకి తీసుకున్నారు. అమ్మాయిలను ఢిల్లీ నుంచి తీసుకొచ్చినట్లుగా గుర్తించారు. పట్టుబడిన వారిపై కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.